తాము ఇబ్బందులు పడినా పర్వాలేదు, ప్రజలకు ఉపకారం కలిగితే చాలనుకున్నారు. ఎంతో పెద్ద మనసుతో పుట్టి పెరిగిన గ్రామాలను సైతం వదిలేశారు. పునరావాసం కల్పిస్తామని అధికారులు చెప్పడంతో ఎంతో సంబరపడిపోయారు. కాలనీలు మాత్రమే చూపించిన అధికారులు వసతుల సంగతి మర్చిపోయారు. రోడ్లు, డ్రైనేజీలు లేవు, నీరు, కరెంటు రాదు. తీవ్ర ఇబ్బందులు పడుతున్న మహేంద్రతనయ ఆఫ్ షోర్ జలాశయ నిర్వాసితుల వెతలపై ETV ప్రత్యేక కథనం.
మహేంద్ర తనయ ఆఫ్ షోర్ జలాశయం కారణంగా శ్రీకాకుళం జిల్లా పలాస మండలం రేగులపాడు, మెళియాపుట్ట మండలం చీపురుపల్లి, దాసుపురం, నందిగాం మండలం చిన్నగురువూరు, శారదాపురం గ్రామాల ప్రజలు నిర్వాసితులయ్యారు. దాసుపురం మినహా మిగిలిన 4 గ్రామాల వారికి పలాస మండలం రామకృష్ణాపురం, గోపీవల్లభపురంలో పునరావాసం కల్పించారు. 2008లో అప్పటి కాంగ్రెస్ ప్రభుత్వం మహేంద్ర తనయ ఆఫ్ షోర్ ప్రాజెక్టుకు శంకుస్థాపన చేసింది. కానీ 2016-17 వరకు సర్వే చేయలేదు. 2017లో నిర్వాసిత గ్రామాల్లో సోషల్ ఎకనామిక్ సర్వే చేశారు. వలస కూలీలు, బయట ప్రదేశాల్లో నివసిస్తున్న వాళ్లు ఆ సర్వేలో పాల్గొనలేకపోయారు. దీంతో ఆ సర్వేలో లేని సుమారు 150 మందికి జీవన భృతి కింద డబ్బులు రాలేదు. ఆ తర్వాత వచ్చిన ప్రభుత్వాలు అవి ఇస్తామన్నా ఇంకా ఇవ్వలేదు. నిర్వాసితులు ప్రభుత్వం ఇచ్చిన ప్రదేశాల్లో ఇళ్ల స్థలం తీసుకుంటే 5 లక్షలు, జాగా తీసుకోకపోతే 10 లక్షలు ఇస్తామన్నారు. కానీ ఇళ్ల స్థలం తీసుకున్న వాళ్లకు 9.91 లక్షలు, తీసుకోని వారికి 11.25 లక్షలు వచ్చాయి. రెండింటి మధ్య 1.34 లక్షలే తేడా ఉంది. ఆ 1.34 లక్షలు తిరిగి ఇస్తాం. తమకు ఇళ్ల స్థలాలు కావాలని 11.25 లక్షలు తీసుకున్న వాళ్లు అధికారుల దృష్టికి తీసుకెళ్లారు. అధికారులు అందుకు అంగీకరించినా ఇంతవరకు ఆ ఊసే లేదు.
నీరు లేక పశువులకి నీరు లేదు, మనుషులకి లేదు. కరెంట్ వెళ్ళిపోతే అనంగా పస్తుండల్లా.
జంకలు, దోళ్ళు, పాములు, పుట్టలు వస్తున్నాయని చెప్పి.
అంత బాధ మీద కూర దాటి వచ్చినాం కదా, ఏ సౌకర్యం కూడా ఇక్కడ లేదు. ఈ బడ్డీలని వస్తానమ్మా, ఇది లేదు, ఒక ఉపాధి పని లేదు, ఏదో కూలి చేసి బతుకుతామంటే ఎక్కడ ఏం పనులు లేవు. వాటర్ పైపులు అయితే ఇంటికి ఒకటి వేసారు కానీ నీరు లేదు. 5 సంవత్సరాల నుంచి అనంగా నీరు లేకుండా పడి ఉంటాను.
నీరు సదుపాయం లేదు, రోడ్లు లేవు. రోడ్లు.
ఇంతవరకు ఇప్పుడు 4వ సంవత్సరం అవుతుంది ఇక్కడ ఇల్లు కట్టుకుని ఉన్నాం. కనీసం ఒక బర్రెలుగా ఉంది కానీ ఒక ఎలక్ట్రికల్ స్పందన కానీ ఏం లేదు. ఇక్కడున్న నాయకులు కానీ పెద్దలు కానీ రాజకీయవేత్తలు కానీ ఎవరు మాకు స్పందించడం లేదు. మీరు ఎలాగున్నారా ఏటనేది ఎవరికీ చెప్పడం లేదు.
పూర్తిగా మాకు ఏ వసతి లేవు సార్, పూర్తిగా ఏవీ లేవు. మోటార్లు అసలు మోటార్లు పూర్తి మోటార్లు అయితే వేస్తేనే కానీ తప్ప బోర్లు ఎక్కడ కూడా చొక్క నీరు రావడం లేదు. నీరు కనెక్షన్ కూడా నీరు పూర్తి నీరు వాటర్ సర్వీస్ మా వాటర్ సదుపాయం పూర్తి లేదు.
చాలా ఇబ్బందులు ఉన్నాం.
ఆయా గ్రామాల నుంచి వచ్చేసిన వాళ్లు నిర్వాసిత కాలనీల్లో కట్టుకుని 4 ఏళ్లుగా నివసిస్తున్నారు. కానీ కనీస మౌలిక వసతులు లేక ఇబ్బంది పడుతున్నారు. రోడ్లు, డ్రైనేజీలు, నీటి సదుపాయం, వీధి దీపాలు, పాఠశాలలు, అంగన్వాడీ కేంద్రాలు లేక అవస్థలు పడుతున్నారు.
ఇంతవరకు మాకు డ్రైనేజీ లేవు, వాటర్కి సదుపాయం లేదు, ఏమీ లేదు. మళ్ళీ స్కూల్ కూడా లేవు, లైట్లు లేవు, ఏమీ లేవు. ఇంతవరకు గవర్నమెంట్ పట్టించుకోవట్లేదు.
స్కూలు లేదు, మరి అంగన్వాడీ కేంద్రము లేదు, మరి రోడ్డు లేదు. ఇవి ఇబ్బందుల్లో మేము ఉన్నాం. వర్షాకాలం ఇప్పుడు వచ్చింది, అడవి బయలిసిపోయి పాములు ఏ టైంలో వస్తున్నాయో మాకు భయంగానే ఉన్నది.
మేము నిర్వాసితులము, మాకు పొలాలు లేవు, భూములు లేవు, ఏటి లేకంటే మేము ఇక్కడికి వచ్చాము. మాకు ఇక్కడ రోడ్లు లేవు, పాములు వచ్చేస్తున్నాయి. మేము ఎనగ బతకాల్లో ఉపాధి పనులు మాకు లేవు. మరి ఏటి మేము ఎనగ బతుకుతామో ఏటో మరి ఆధారం మీరు ఏటి చూపించాలి.
నిర్వాసితుల సమస్యలను వీలైనంత త్వరగా పరిష్కరిస్తామని పలాస ఆర్డీఓ వెంకటేష్ తెలిపారు. కలెక్టర్ నుంచి అనుమతి రాగానే నెల రోజుల్లోగా పనులు ప్రారంభిస్తామన్నారు.
ఈ ఆఫ్ షోర్ రిజర్వ్ నిర్వాసితులు ఎవరైతే ఉన్నారో ఆ R&R colonies ఏమైతే ఉన్నాయో రామకృష్ణాపురం కావచ్చు, అదేవిధంగా మనకి టెక్కలపట్నం దగ్గర కావచ్చు, ఈ రెండింటికి కూడా చాలా క్లియర్ కట్గా ఆల్మోస్ట్ ఒక 15 days back మొత్తం అన్నీ కూడా పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్ ఎస్టిమేషన్ ప్రతిదీ కూడా కొలిచి రోడ్లు కానీ డ్రైనేజెస్ కానీ ఇవన్నీ కూడా ఆల్రెడీ ఎస్టిమేషన్ వేసి జరిగింది క్లియర్ కట్గా. ఆల్రెడీ గ్రౌండ్ లెవెల్లో క్లియరెన్స్ అయ్యి ప్రజెంట్ జడ్పీ దగ్గర పెండింగ్ ఉంది అప్రూవల్కి. అది వన్స్ క్లియర్ అయిపోయిన వెంటనే కూడా మనకి పీడీ డ్వామా దగ్గర ఒకసారి అప్రూవల్ తీసుకుని తర్వాత కలెక్టర్ గారు ఇమీడియట్గా అప్రూవల్ ఇస్తారు. సార్ అప్రూవల్ ఇచ్చిన వెంటనే కూడా మనం వర్క్ స్టార్ట్ చేయగలుగుతాం. వీక్లో కూడా ఈ వర్క్ అంతా స్టార్ట్ అవుతుందని ఎక్స్పెక్ట్ చేస్తున్నాం మేము.
మహేంద్రతనయ ఆఫ్షోర్ రిజర్వాయర్ కారణంగా దాదాపు 5 గ్రామాల ప్రజలు నిర్వాసితులుగా మారారు. వాళ్ళందరికీ ప్రభుత్వం కేటాయించిన స్థలాల్లో వాళ్ళు ఇల్లు కట్టుకుని 4 ఏళ్లు గడుస్తున్న డ్రైనేజీలు, రోడ్లు, వీధి దీపాలు, కనీసం పాఠశాల భవనాలు కూడా లేకుండా తీవ్ర ఇబ్బందులు పడుతున్నట్లు చెబుతున్నారు. త్వరగా మౌలిక సదుపాయాలు కల్పించాలని ప్రభుత్వాన్ని కోరుతున్నారు. Satish, ETV news, Palasa.